Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ దోస అండి. ఈ దోశ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఎగ్ దోస ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దోశల పిండి రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందామండి. మనం రెగ్యులర్గా వేసుకునే దోశల పిండేనండి. బియ్యం అలాగే మినప్పప్పు నానబెట్టుకొని దోశలకి రుబ్బేసుకున్నాను అనమాట. చూసారు కదండి, ఇలా సాల్ట్ వేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. ఒక్కో దోశకి ఒక్కో ఎగ్ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కావాల్సినవి చూద్దామండి. పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ ముక్కలండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని కొన్ని ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర కొంచెం, నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి అండి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకుందాం. టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఎగ్ పగలగొట్టుకుని వేసుకుందాం అండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఎగ్ మొత్తం కూడా ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కారం ఇవన్నీ వేసాం కదండి, వీటిలో మొత్తం కలిసేటట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని పక్కన పెట్టి ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ చేయాలండి. బాగా వేడెక్కిన తర్వాత రెండు గరిటెల వరకు దోసల పిండి వేసుకుందామండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకుందామండి. పిండి అనేది బాగా పైన కుక్ అయిన తర్వాతే మనం ఎగ్ అనేది వేసుకోవాలి. ఇలా పిండి పిండిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు. చూసారు కదండి, ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే పైన ఎగ్ వేస్తాం కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదండి, ఇలా మొత్తం కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఎగ్ వేసేసుకోవచ్చు. ఇలా ఎగ్ వేసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ఎగ్ దోశలోకి చట్నీ లేకపోయినా తినేయచ్చండి, ఎందుకంటే పచ్చిమిర్చి, కారం, ఉల్లిపాయలు ఇవన్నీ వేసాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. చూసారు కదండి, ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ తిప్పుకోవాలండి. రెండో సైడ్ తిప్పుకున్నప్పుడు ఎక్కువసేపు వేడి చేయకూడదండి, ఎందుకంటే ఎగ్ అనేది మాడిపోతే టేస్ట్ అనేది బాగుండదు. చూసారు కదండి, ఇలా తిప్పుకున్న తర్వాత లైట్గా వేడైతే సరిపోతుంది. చూసారు కదండి, మనకి ఈ దోశ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. ఇదే విధంగా దోశలు అనేవి చాలా సింపుల్గా ఇంట్లోనే మనం ఈ ఎగ్ దోశ అనేది వేసేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ ఎగ్ దోశ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.